హలో నా ప్రియమైన మిత్రులారా, మీరు చూస్తున్నారు VH technology YouTube channel.
Friends, ఎప్పటిలాగే మనము ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటి అంటే మనం మన యొక్క జీమెయిల్ అకౌంట్కి నెంబర్స్ అనేటివి యాడ్ చేస్తూ ఉంటాం. అయితే చాలామంది దగ్గర 1, 2 నంబర్లు ఉంటాయి, లేదా 3, 4 నంబర్లు కూడా ఉంటూ ఉంటాయి. అయితే మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఒక నెంబర్ అయితే ఖచ్చితంగా ఎంటర్ చేసుకొని యాడ్ చేసుకుని ఉంటారు. అలా కాకుండా నెంబర్ చేంజ్ చేయాలి అనుకుంటారు. ఆ నెంబర్ను చేంజ్ అనేది ఏ విధంగా చేయాలి, ఒకవేళ మన దగ్గర అడిషనల్ నెంబర్స్ ఏమైనా లింకే ఉంటే వాటిని ఏ విధంగా రిమూవ్ చేయాలో ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
ముందుగా నా యొక్క మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను.
Settings. Settings.
ఇక్కడ రైట్ సైడ్ సెట్ చేసుకుంటారండి.
Battery special features. Google.
Google దీనిపైన ట్యాప్ చేయండి.
Google account. Google account. Loading.
ఇక్కడ లోడ్ అవుతుంది. Wait and see.
Recommend Google. Navigate up. Help and more options. Google account. Return. Manage your Google account. Button.
So Google account అని చెప్పింది. అక్కడ నా యొక్క ఈమెయిల్ ఐడి చెప్పడం జరిగింది. సో ఆ యొక్క ఈమెయిల్ ఐడి పైన ట్యాప్ చేస్తే మన యొక్క మొబైల్లో ఉన్నటువంటి అన్ని ఈమెయిల్స్ కూడా మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది, మీరు ఒకటికన్నా ఎక్కువ యూస్ చేస్తూ ఉంటే. సో ఒకవేళ ఒకటే కనుక యూస్ చేసిన నో ప్రాబ్లం, బై డిఫాల్ట్గా అదే సెలెక్ట్ అయి ఉంటుంది. మీకు ఏ ఈమెయిల్ ఐడి కావాలో ఆ ఈమెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ ట్యాప్ చేస్తే మేనేజ్ your Google account దీనిపైన ట్యాప్ చేయవలసి ఉంటుంది.
Google account.
ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వద్దాం.
Google help. Search. Google. Google. Selected. Personal data and security. Tab.
Security దీనిపై ట్యాప్ చేద్దాం.
Security. Selected. Page 4 of 6.
Okay, ఇక్కడ నేను రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తున్నాను.
People. Payment. Review. You have recent. Review secured. Close. Google account. Help. Google prompt. Google prompt. Two-step verification. Recovery phone. 0. Manage all devices. Find the lost 4 sessions on your devices. Backup two-step. Authenticate. Recovery email. Recovery phone. 09985. Google Play Services.
So ఇక్కడ recovery phone అని చెప్పి పీయడం జరిగింది. ఆ యొక్క recovery phone అని యాడ్ చేస్తాం కాబట్టి ఆ యొక్క recovery phone అని చెప్పి ఆ యొక్క నంబర్ ఏదైతే మనం recovery phone సెలెక్ట్ చేసుకుని ఉంటామో అది చూపించడం జరిగింది. దానిపైన ట్యాప్ చేశాను. ఇక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేద్దాం.
Google Help and Google Web View. Recover your recovery when you change your learn more about phone number. Com 0998 edit phone number. Menu pop-up button.
So డైరెక్ట్గా ఇక్కడ నంబర్ కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. రైట్ సైడ్ సెట్ చేసుకుంటే వస్తే ఎడిట్ ఫోన్ నెంబర్ అని రావడం జరిగింది.
Remove phone number. Menu pop-up button.
Remove phone number, present ఏదైతే మనం పెట్టుకొని ఉన్నామో ఈ యొక్క నెంబర్ని రిమూవ్ చేయవచ్చు. రైట్ సైడ్ సెట్ చేస్తున్నాను.
There may be other number. Manage your phone numbers. Link.
చూసారా, manage your phone numbers. So ఈ యొక్క మేనేజ్ your phone numbers పైన ట్యాప్ చేస్తాను ఒకసారి.
Web view. Google Play Services.
So ఇక్కడ మేనేజ్ your Google account పైన ట్యాప్ చేసిన తర్వాత సెక్యూరిటీ తర్వాత మనకి recovery phone అని చూపించింది. recovery phone పైన ట్యాప్ చేసాం. సో అలాగే రైట్ సైడ్ చేసుకున్న సరే recovery phone ఏదైతే ఉందో ఆ యొక్క నెంబర్ చూపించడం జరిగింది. దాని పక్కన ఏదైతే చూపించడం జరిగింది, దాని పక్కన రిమూవ్ ఉండడం జరిగింది. సో దాని పక్కన మేనేజ్ ఫోన్ నెంబర్స్ అని చెప్పి రావడం జరిగింది. దానిపైన ట్యాప్ చేసాం. ఇక్కడ రైట్ సైడ్ చేసుకుంటూ వస్తున్నాను.
Google account. Help and feed. Google account. Web view.
ఇక్కడ ఈ యొక్క ఈమెయిల్ ఐడికి ఏదైతే నెంబర్స్ అయితే లింక్ ఉన్నాయో అవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. చూద్దాం.
Phone number. These phone numbers have been added to your Google account. Phone number 09985912. Verified 23 May 2023.
So ఇక్కడ మొబైల్ నెంబర్ చూపించడం జరిగింది. సో రైట్ సైడ్ చేసుకుంటూ వస్తే ఎప్పుడు వెరిఫై అయిందో చూపించడం జరిగింది.
Phone number 083310. Verified 17 August 2022.
ఇలాగా రైట్ సైడ్ చేసుకుంటూ వస్తే
Phone number 09010. Verified 13. Phone number 0915. Verified. Phone number 0994. Verify. Devices eligible for auto verification.
So ఈ విధంగా అయితే నంబర్లు చూపించడం జరిగింది. ఇక్కడ నేను ఇప్పుడు ఏం చేస్తానంటే recovery phone అనేది మార్చాలి అనుకుంటున్నానండి. సో ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మొబైల్ నెంబర్ అలా లింక్ అయి ఉన్నాయి, ఇంకొక నంబర్ యాడ్ చేయాలి. ఒకసారి యాడ్ చేసి చూపిస్తాను.
Back.
ఒకసారి బ్యాక్ వస్తున్నాను.
Button. Google Play Services. Web view.
ఇక్కడ రైట్ సైడ్ చేసుకుంటూ వస్తున్నాను.
Recovery. Your recovery phone is used to reach you when you change your learn more about phone number 0998. Edit phone number. Menu pop-up button.
Edit phone number menu popup button దీనిపై ట్యాప్ చేస్తున్నాను.
Cancel button.
Cancel button ఆటోమేటిక్గా ఫోకస్ ఉండడం జరుగుతుంది. మీరు లెఫ్ట్ సైడ్ స్వైప్ చేయండి.
Your phone number will be used for security purposes. Use another number. Your cancel. Next button.
So
Can your phone. Use another number.
ఇక్కడ చూడండి,
Ticked. Use another number. Radio button.
Use in other number అని బై డిఫాల్ట్గా టిక్ అయి ఉంటుంది.
+91 9 phone number +9 ticked. Use your phone. Can't next button.
Next పైన ట్యాప్ చేస్తున్నాను.
Cancel button. Update number.
So update number అని రావడం జరిగింది. రైట్ సైడ్ ట్యాప్ చేద్దాం.
Update button.
Update అని రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మీకు అప్డేట్ లాస్ట్లో ఉండడం జరుగుతుంది. రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తే Cancel.
Cancel button. Your phone Will be used for +91998. Showing dial keyboard.
Present ఏదైతే నంబర్ ఉందో ఈ నంబర్ ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఆ యొక్క నంబర్ మనం డిలీట్ చేసుకోవాలి.
Spell check. Actions. Words. +91998. Delete. 3 4 0 0 delete. 9 deleted. 5 deleted. 8 9 deleted. 9 deleted.
So +91 అనేది ఆటోమేటిక్గా వదిలేయండి. తర్వాత నెంబర్ అయితే ఎంటర్ చేయండి.
9 4. Update number 1 1 0 0 0 5 5 5 9 1 1 0 0 9 9.
మీరు రైట్ సైడ్ చేసుకుంటూ వచ్చినా మీకు ఉండడం జరుగుతుంది. లేకపోతే సో మీరు కొద్దిగా మనకి 2 ఫింగర్స్ పైకి మీరు స్క్రోల్ చేసుకుంటూ వస్తే లాస్ట్లో అప్డేట్ ఉంటుంది. అక్కడ ఫోకస్ ఉంచుకొని లెఫ్ట్ సైడ్ చేస్తే క్యాన్సిల్ వస్తుంది. దాని పక్కనే మీకు
Delete. Back. Keyboard. Update number. Dialog. Close. Update number. Unlabeled. Update number. No web view.
ఇక్కడ
Update number. Dialog. Update. Selected. Detected. Icon. Afghanistan +9. Selected. Update number. Dialog. Update number. Plus, your phone number will be used for security purpose. +91 91005591009. Edit box.
so ఈ విధంగా నంబర్ అయితే ఎంటర్ చేసుకోండి మీరు.
Enter number. Your phone. Cancel. Next. Button.
ఇప్పుడు నెక్స్ట్ పైన ట్యాప్ చేయాల్సి ఉంటుంది.
Cancel. Button. Edit phone. Button. +91 91. Edit. Cancel. Get code. Button.
ఇక్కడ చూడండి గెట్ కోడ్ అని రావడం జరిగింది. దీనిపైన ట్యాప్ చేద్దాం.
Cancel. Get code. Button. Updating.
ఇక్కడ కోడ్ వస్తుంది.
Editing. Edit box. Enter the code. Showing people. Messages. Mark as read. Reply. Show bubble. Expanded. Show reply. Mark as read. Messages. Bullet. Google. Characters. Word message. Google now. Alert. Capital G. 934,000. Talk back menu. Read from next. Copy left. Showing notification shade. Clear all note.
ఇక్కడ నేను కోడ్ enter చేస్తున్నాను.
Showing English. You cancel. Editing. Talk. 9. Cancel. Verify. Button.
Verify దీనిపైన ట్యాప్ చేద్దాం.
Updating. Edit phone number. Menu pop-up button. Updating. Keyboard hidden. Update number. Web view. Phone number updated.
చూసారా,
Recovery phone. Your recovery phone is when you change your learn more about phone number 09100. Edit phone number. Menu pop-up button.
ఇప్పుడు నెంబర్ అయితే మారిపోవడం జరిగింది. ఇక్కడ మీకు ఇంకొక విషయం నేను చెప్పాలి అనుకుంటున్నాను.
Remove phone number. There may be manage your phone numbers. Link.
Manage your phone numbers ఉంది కదా, దీనిపై ట్యాప్ చేయండి. సో ఇప్పుడు మనం కొత్తగా అయితే నెంబర్స్ యాడ్ చేసుకుందాం. అయితే మనం అనేది ప్రిఫరెన్స్ అనేది మార్చుకోవాలి. వేరే నెంబర్ కావాలనుకుందాం అనుకోండి, మనం మేనేజ్ your numbers పైన ట్యాప్ చేసిన తర్వాత
Your two-step verification.
Your phone. Google Play Services.
ఇక్కడ చూడండి నంబర్లు అన్నీ ఉండడం జరిగింది.
0 verify 09010 verify phone number 0910 verify phone number 09154 phone 0 phone 0901 phone number verify 7083310 phone these phone number these phone number 08331 verify phone number 090 verify phone number 0910 verify 2106 phone number 0915 verify phone number 09949 verify phone number 09985 verify 23 May 2023. Device is eligible for auto verification.
so ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా నంబర్స్ అయితే మీరు ఒక 2 నెంబర్లు యాడ్ చేశారు అనుకుందాం. ఇందులో ఓటీపీ అనేది పర్టికులర్గా ఇంకా నుండి ఈ బలా నెంబర్కి మాత్రమే రావాలి అనుకుంటాం ఎప్పుడు రికవరీ ఈమెయిల్ టైంలో. సో అప్పుడు ఆ యొక్క పర్టికులర్గా ఈ నెంబర్కే రావాలి అని మనం ముందుగానే సెట్ చేసుకోవాలి కదా. సో మనకి ఈమెయిల్ మిస్ అయిన తర్వాత మనం అప్పటికప్పుడే సెట్ చేసుకోలేం కాబట్టి పర్టికులర్గా ఈ నెంబర్కి మాత్రం రావాలి అనేది సెట్ చేసుకోవాలంటే ఇక్కడ నెంబర్స్ మీకు ఏ నెంబర్కి అయితే రావాలనుకో, ఇప్పుడు ఉదాహరణకి 1234 అనే నెంబర్ ఒకటి, 5678 అనే నెంబర్ ఒకటి ఉందండి. సో 1234 ప్రజెంట్ పెట్టుకో ఉన్నా, కాకపోతే ఇది నాకు అవైలబిలిటీలో ఉండకపోవచ్చు. కాబట్టి నేనేం చేస్తానంటే 5678 ఈ నెంబర్ మాత్రం ఈ ఓటీపీలు రావాలి అనుకుంటాను. అప్పుడు ఎలా అంటే ఇక్కడ చూడండి,
Verify 09985 phone 0 web view.
ఇక్కడ ఒక నెంబర్ పైన మీరు సెలెక్ట్ చేయండి, ఇక్కడ రైట్ సైడ్ అప్ చేసుకున్నారండి.
Google Play Services. Google help and feed. Google account web view. Phone number 0 remove phone number. Menu pop-up button.
So ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ నుంచి ఇక్కడ మీ యొక్క మొబైల్లో ఉన్న నెంబర్స్ అన్నీ కూడా చూపించడం జరుగుతుంది కదా. ఆ నెంబర్ పైన ట్యాప్ చేసా మీకు రిమూవ్ ఫోన్ నెంబర్ అని చూపించడం జరుగుతుంది. ఓకే, రైట్ సైడ్ అప్ చేద్దాం.
Your number preferences. Account security and password reset.
చూసారా, account security in password reset అంటే పాస్వర్డ్ అనేది ఫర్గెట్ కొట్టినప్పుడు ఇలాంటి సందర్భాల్లో మీకు అప్డేట్ అనేది కావాలా.
Use this as your primary number to get security alerts and reset. Not ticked. Account security and password reset. Use this as your primary number to get security alerts and reset your password if you forget it. Tick box.
So ప్రైమరీగా అంటే మీ యొక్క అకౌంట్కి ప్రైమరీగా ఈ యొక్క నెంబర్ని పెట్టుకోవాలి అనుకుంటున్నారా? సో పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ టిక్ చేయొచ్చు.
Better sharing on Google.
So ఈ విధంగా అయితే మీ ప్రిఫరెన్స్ అన్నీ కూడా ఇచ్చుకోవచ్చు.
Enable video calls and messages and get notifications through Google Search. Better sharing on Google. Not ticked. Account security and password reset. Use this as your primary number to get security alerts and reset your password if you forget it.
Okay, reset పాస్వర్డ్కి నేను ఈ యొక్క నెంబర్ Set చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఇక్కడ టిక్ చేస్తున్నాను.
Tick box. Web ticked. Account security and password reset. Use this as your sign and use your password. Your device. Continue. Button.
So ఇక పాస్ కీస్ అడుగుతున్నాను డైరెక్ట్గా, నేను కంటిన్యూ కొడుతున్నాను.
Google Play Services. Settings. Use your screen lock. Authenticated. Google Play Services.
so నేను పాస్వర్డ్తో పని లేకుండా నేనైతే ఇక్కడ నా యొక్క లాక్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు లాక్ లేకపోతే మీ పాస్వర్డ్ ఇక్కడ ఇవ్వాలి. అక్కడ టిక్ చేసిన వెంటనే
Google account. Help and feed. Google account. Return. Web view. Phone number 099. Remove your number. Preferences. Account. Use this. Not ticked. Account. Better sharing. Not use this as your primary number. Not ticked.
ఇప్పుడు టిక్ చేద్దాం.
Ticked. Cancel. Button. OK button. Cancel plus 91 91,000. Your phone number will be used for security purposes, like helping you get back. Plus can OK button.
ఇప్పుడు టిక్ చేసిన తర్వాత ఓకే చేద్దాం.
Updating phone number. Heading 1. Main. Phone number 099859 12004. Phone number 0. Edit phone number 0.
ఇప్పుడు చూడండి,
Phone number 099859. Edit phone number. Menu pop-up button.
So ఆటోమేటిక్గా ఏదైతే ప్రీవియస్గా ప్రైమరీగా ఉందో ఆ యొక్క నెంబర్ అనేది అన్టిక్ అయిపోయి, సో ప్రజెంట్ ఏదైతే టిక్ చేసామో ఈ యొక్క నెంబర్ మాత్రమే ఇక్కడ టిక్ అవ్వడం జరిగింది. ఈ విధంగా టిక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కావాల్సిన నెంబర్కి మనం మనకి ఈమెయిల్ ఐడిని యూజ్ చేసుకోవచ్చు. అంటే మన యొక్క నచ్చిన నెంబర్ని మనమైతే యాడ్ చేసుకోవచ్చు మన నెంబర్ని. సో ఇది గైస్ ఇవాళటి ఈ వీడియో. దీనికి మీకేమన్నా అర్థం కాకుండా ఉన్నట్టయితే మీరు దీనికి సంబంధించినటువంటి విషయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఖచ్చితంగా మేము రిప్లై అయితే ఇస్తాం. ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా మీరు ఈ యొక్క నంబర్స్ అనేది ఎందువల్ల యాడ్ చేసుకోవాలని నేను చెప్పేసి ఈ యొక్క వీడియోని అయితే ముగిస్తాను. సో ఈ యొక్క నంబర్స్ యాడ్ చేసుకోవడం వల్ల అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా 123 అనే ఒక నెంబర్ ఒకటి, 456 అనేది ఇంకో నెంబర్ ఉందండి. సో 123 నెంబర్ ఆల్రెడీ ఇచ్చేసాను. ఓకే, సో ఇప్పుడు నేను 456 అనే నెంబర్ కూడా యాడ్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఏ విధంగా యాడ్ చేసుకోవాలో నేను ఇక్కడ చూపించడం జరిగింది. నెంబర్ 1. నెంబర్ 2, సో మీరు ఈ 123 అనే నెంబర్ ఒకటి, 456 అనే నెంబర్ ఒకటి, 789 అనే నెంబర్ 3, ఈ యొక్క నెంబర్ మొత్తం 3 నెంబర్లు యాడ్ చేశారండి. సో ఇక్కడ నేను 789 నెంబర్ మాత్రం రిమూవ్ చేయాలనుకుంటున్నా. ఎలా రిమూవ్ చేయాలని చెప్పాను, మీరు ఆ యొక్క ఏదైతే ప్రైమరీ నెంబర్ చూపిస్తుందో దాని మీద ట్యాప్ చేస్తే అక్కడ రైట్ సైడ్ చెక్ చేసుకుంటూ వస్తే మేనేజ్ your numbers అని చెప్పి రావడం జరుగుతుంది. దానిపైన ట్యాప్ చేస్తే ఈ యొక్క నెంబర్ ఏదైతే ఉందో 789 దానిపైన ట్యాప్ చేస్తే అక్కడ రిమూవ్ అని వస్తుంది. ఆ రిమూవ్ పైన ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా రిమూవ్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇక థర్డ్ వన్ ఏం చెప్పాను, సో ఇప్పుడు ప్రైమరీగా 123 అని ఉంది. సో 456 ఆల్రెడీ యాడ్ చేశాం కాబట్టి ఈ 456కి ఏ విధంగా ప్రైమరీ నెంబర్ తెచ్చుకోవాలి. So same process. So ఏదైతే మనకి recovery phone అని చెప్పి మనకి 123 అని చెప్తుందో ఆ యొక్క దీనిపై ట్యాప్ చేస్తాం. అక్కడ మేనేజ్ your phone numbers అని ఉంటే దానిపైన ట్యాప్ చేస్తాం. అక్కడ 456 ఈ యొక్క నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క నెంబర్ పైన ట్యాప్ చేస్తాం. అక్కడ రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తే స్టార్టింగ్ ఆప్షన్ మీకు ఈజీగా మేము చూపించాను ఇప్పుడే. Reset password or Google alerts అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. నా పక్కన నాట్ టిక్లో ఉంటుంది, టిక్ చేసినట్టయితే మీకు అక్కడ పాస్వర్డ్ అడగడం జరుగుతుంది. లేకపోతే పాస్ కీస్ ఉంటే నెక్స్ట్ అడుగుతుంది. నెక్స్ట్ కొట్టేసిన వెంటనే మీరు పాస్ కీస్ అంటే మీ యొక్క స్క్రీన్ లాక్ ఇచ్చేసిన వెంటనే మీకు సో మళ్ళా యథావిధిగా బ్యాక్ ఒక రో బ్యాక్ వచ్చేసి ఉంటుంది. మళ్ళీ దాన్ని టిక్ చేస్తే ఓకే అడుగుతుంది, ఓకే ఇచ్చేస్తే అప్డేట్ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మనం మొబైల్ నెంబర్స్ని కూడా యాడ్ చేసుకొని మనకు కావాల్సిన విధంగా యూజ్ చేసుకోగలుగుతాం. ఓకేనా గైస్?
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
ఇది ఇవాళటి ఈ వీడియో. ఈ వీడియో మీకు అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. Thank you for watching this video. Jai Hind.